పోస్టల్ ఓటు చెల్లకుంటే ఈసీదే బాధ్యత, ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ సూర్యనారాయణ ప్రకటన. రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్లు చెల్లుబాటు కాకుంటే ఎన్నికల సంఘం, రిటర్నింగ్ అధికారులదే బాధ్యత అని ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ స్పష్టం చేశారు. విజ్ఞులైన ప్రభుత్వ ఉద్యోగుల ఓటు చెల్లు కాకపోవటం ఎన్నికల ప్రక్రియలో లోపంగానే పరిగణించాల్సి ఉంటుందన్నారు. మారుతున్న సాంకేతికతను అనుగుణంగా పోస్టల్ బ్యాలెట్ల ప్రక్రియను సులభతరం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మేరకు సూర్యనారాయణ ఒక ప్రకటన చేస్తూ, దేశ చరిత్రలోనే రికార్డు స్థాయిలో వినియోగించుకున్న ప్రభుత్వ ఉద్యోగుల ఓటు హక్కు చెల్లుబాటు అయ్యేలా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ఎన్నికల సంఘం, రిటర్నింగ్ అధికారులదే అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ఏ ఒక్క ఓటు చెల్లుబాటు కాకున్నా కూడా ఎన్నికల సంఘమే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ఎక్కువ సంఖ్యలో పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు చెల్లుబాటు కాకుంటే ఎన్నికల సంఘం నిర్లక్ష్యంగానే భావిస్తుందని సూర్యనారాయణ అయితే, అంటే నిర్లక్ష్యంగానే భావిస్తామని సూర్యనారాయణ అయితే స్పష్టం చేశారన్నమాట. సో అందువల్ల ఈయన ఉద్యోగులు ఎవరైతే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్నారో వారందరికీ కూడా ఈయనైతే మీటింగ్ అయితే పెట్టారన్నమాట. అదేవిధంగా ఎన్నికల సంఘానికి కూడా ఈయనైతే సో చెప్పడం షూట్గా ప్రశ్నించడం కూడా అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.